నమస్తే, welcome to CM today. నేను మీ మధు. Congress పార్టీలో, అదే తెలంగాణలోని Congress పార్టీలో అసమ్మతి జ్వాలలు మొదలయ్యాయా అంటే అవుననే సమాధానాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు కొండా సురేఖ రేపు మనమే అవ్వచ్చు అని వాళ్ళలో వాళ్ళు చర్చించుకుంటున్నట్టు తెలుస్తుంది Congress సభ్యులు. సో ఏదేమైనా సరే ఇప్పుడు కొండా సురేఖ వివాదం మాత్రం తారస్థాయికి చేరిందని చెప్పచ్చు. కేవలం కొండా సురేఖకి ఇలా జరగడానికి అంటే ఇప్పుడు ఆమె దగ్గర పనిచేసినటువంటి సుమంత్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి, ఆయనను సస్పెండ్ చేయడానికి కారణం, నా విషయంలో ఇంత జరగడానికి గల కారణం Revanth Reddy, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి మంత్రి కొండా సురేఖ నొక్కి వాక్వానిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా చూసుకుంటే కొండా సురేఖ వివాదం ఇప్పుడు తారస్థాయికి చేరింది. అయితే ఇదే విషయమై కొంతమంది మంత్రులు స్పందిస్తున్నప్పటికీ కూడా మరికొంతమంది సపోర్ట్ చేస్తుంటే మరికొంతమంది కొండా సురేఖ చేసిందే తప్పు అన్న రీతిలో అయితే మాట్లాడడం జరిగింది. ఒక నేర అంటే ఒక అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తి పైన చర్యలు తీసుకుంటుంటే కొండా సురేఖ ఎందుకు ఈ విధంగా ఫైర్ అవుతుంది, ఎందుకు ఈ విధంగా గొడవలు చేయడానికి ఎంకరేజ్ చేస్తుందని చెప్పేసి పలువురు ఆరోపించడం కూడా జరిగింది. ఇదే విషయమై అధిష్టానానికి కూడా కంప్లైంట్ వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక కొండా సురేఖ విషయానికి వస్తే కొండా సురేఖ అప్పటి సమంత విషయం కావచ్చు, నాగార్జున విషయం కావచ్చు, లేదు అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి సుమంత్ విషయం కావచ్చు. సో సమంత విషయంలో అలా అయింది, సుమంత్ విషయంలో ఇలా అయింది. కాబట్టి చూస్తుంటే కొండా సురేఖ వివాదాలను సృష్టించడానికి మాత్రమే ఇలా ఉంది అని చెప్పేసి చాలా మంది ఆరోపిస్తున్నప్పటికీ కూడా కొండా సురేఖ విషయం ఇంత హైలైట్ చేయడానికి గల కారణం కొండా సురేఖని టార్గెట్ చేస్తున్నారని, తనని కావాలని టార్గెట్ చేస్తున్నారని చెప్పేసి కొండా సురేఖ అంటుండడం జరుగుతుంది. సో దీని వెనకాల ఖచ్చితంగా సీఎం Revanth Reddy అండ్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాత్రమే ఉన్నారని చెప్పేసి కొండా సురేఖ అంటున్నారు. అయితే రీసెంట్ గా చూసుకుంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద కొండా సురేఖ సీఎం Revanth Reddy కి డైరెక్ట్ గా కంప్లైంట్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సో మేడారం జాతరకు సంబంధించినటువంటి కొన్ని అవకతవకల కారణంగా, అంటే మేడారం జాతరకు సంబంధించింది మొత్తం కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చూసుకుంటున్నారని, అంటే ఈమె ఎలాగో దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటున్నా కూడా తన అనుమతి లేకుండా తనే ఓన్గా డిసిషన్స్ తీసుకుంటున్నారన్న విషయంలో అయితే సీఎం Revanth Reddy కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా పక్కన పెట్టేసి దీని గురించి ఇప్పుడు మంత్రి సీతక్క కూడా స్పందించడం జరిగింది. సో మంత్రి సీతక్క ఏ విధంగా స్పందించారు అంటే, నేను సమ్మక్క వారసురాలిని అని, సో నేను మంత్రి కొండా సురేఖ అక్క చెల్లెలు లాంటి వాళ్ళమని, మా మధ్య ఎటువంటి విభేదాలు కూడా లేవని చెప్పేసి ఆవిడ చెప్పుకొస్తున్నారు. అంతేకాదు మంత్రి కొండా సురేఖ కూడా ఒక మాట చెప్పారు. ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి మేడారంకి సంబంధించినటువంటి మొత్తం పనులన్నీ కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చూసుకోవాలి దగ్గరుండి అని చెప్పేసి సీఎం Revanth Reddy ఆదేశించారని చెప్పేసి ఇక్కడ సీతక్క క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇదే విషయమై మంత్రి కోమటిరెడ్డి కూడా కొండా సురేఖను సపోర్ట్ చేస్తూ కొన్ని ఇండైరెక్ట్ మాట్లాడడం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే అసమ్మతి జ్వాలలు Congress ప్రభుత్వంలో మొదలయ్యాయని తెలుస్తుంది. ఒకరంటే ఒకరు పడకపోవడం, ఒక్కొక్కరు ఆపోజిట్ అవ్వడం, ఏకంగా సీఎం Revanth Reddy కి కొంతమంది సుముఖంగా ఉంటే మరికొంతమందికి ఆయనకు వ్యతిరేకంగా వాదనలు చేయడం కూడా, ఇవన్నీ కూడా చూస్తుంటే అసలు వీళ్ళలో వీళ్ళకి ఐక్యత లేదు, మొత్తం మీద ఒక గ్రూప్ పాలిటిక్స్ స్టార్ట్ అయిపోయాయి అన్న రీతిలో అయితే జరుగుతుంది. సో ఒకవైపు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి, మరోవైపు లోకల్ బాడీ ఎలక్షన్స్ రానున్నాయి. సో ఈ విధంగా చూసుకుంటే ఒకవైపు 42% బీసీ రిజర్వేషన్ కావచ్చు, ఇలా అన్ని వైపులా ముందు నొయ్యి వెనక గొయ్యి అన్న రీతిలో అయితే ఇప్పుడు Congress ప్రభుత్వం పరిస్థితి ఏర్పడినట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ గొడవలన్నీ కూడా ఏ స్థాయికి చేరుతాయో, మరి ఈ వచ్చిన వివాదాలన్నిటిని కూడా సీఎం Revanth Reddy ఎలా చెక్ పెడతారో, మళ్ళీ Congress ప్రభుత్వం ప్రజల మద్దతుతో ముందుకు వెళ్తుందా, ఈ గొడవలన్నీ సర్దుమణుగుతాయా, మరి వెయిట్ చేసి చూద్దాం ఏం జరగబోతుందా అని.